అందరికీ నమస్కారము. Welcome back our channel Lucky Lady official. నేను మీ లక్కీని. ఈరోజు వీడియో ఏంటి అంటే కార్తీక మాసంలో ద్వారలక్ష్మిని పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షము ఎలా కలుగుతుంది.
ద్వారలక్ష్మి అంటే మన ఇంట్లో ఉన్న సింహద్వారము. సింహద్వారము ఎవరింట్లో అయితే కలకలలాడుతూ ఉంటుందో మన ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పెద్దలు చెప్పేవాళ్ళు. కార్తీక మాసంలో మన ద్వారలక్ష్మి దగ్గర ఉసిరి దీపం పెట్టి కనకధార స్తోత్రం చదవడం వల్ల కనక వర్షమే కురుస్తుంది అని ఇంట్లో భావిస్తారు.
అందుకే ఉసిరికాయల్ని నీట్గా కడిగి పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, ఒత్తులు, పువ్వులు కావాల్సిన దానికి పూజకి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే గడపని నీట్గా నీళ్ళతో కడుక్కోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు తీసుకొని గడపనంతా రుద్దాలి. ఏ పొడివి లేకుండా నీట్గా రుద్దుకోవాలి. ఆ తరువాత మనము బియ్య పిండి తీసుకొని చక్కగా ముగ్గులు వేసుకోవాలి. గడప మీద తామర పువ్వులు, ఇంకా మీకు నచ్చిన పువ్వులు ఏదైనా వేసుకోండి. అష్టదళ పద్మం ముగ్గు గడపకి అటువైపు ఇటువైపు వేసుకోవాలి. లేకపోతే కుబేరు ముగ్గైనా వేసుకోండి. ఆ ముగ్గుకి పసుపు కుంకుమ
పెట్టుకోవాలి. ఎవరైతే సింహద్వారాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అప్పుడే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని, అందుకే గడప ఎప్పుడు పచ్చటి తోరణాలతో పసుపు కుంకాలతో అలంకరించుకొని ఉండాలి. ఎప్పుడు గడపని పూజించే వాళ్ళు గురువారం రోజు సాయంత్రం కానీ, లేకపోతే శుక్రవారం నాడు కానీ, లేదా లక్ష్మీకి సంబంధించిన పండగలు వచ్చినప్పుడు కానీ, ఇలా కార్తీక మాసంలో మాఘమాసంలో వచ్చే రోజుల్లో ఏ ఒక్క రోజైనా గడపకు ద్వారలక్ష్మికి పూజ చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందని, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపద వృద్ధి చెందుతుందని, ఈ పూజలు చేస్తున్న వారు ఇంట్లో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని భావించి ద్వారలక్ష్మికి
పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో ఉసిరికున్నంత విశిష్టత ఏ మాసంలో లేదు. అందుకని గడపని లక్ష్మీదేవి రూపంగా భావించి ఆమె అనుగ్రహం కోసం ఈ పూజ చేస్తున్నాము. నేనైతే ముందు ఉసిరికాయలు నీట్గా క్లీన్ చేసుకొని కింద అరిటాకు వేసి దానిపైన గోధుమ పిండి పెట్టి దాని మీద ఉసిరికాయలు ఉంచాను నేను. తర్వాత పువ్వులతో ఆ ఉసిరికాయలని అలంకరించుకుంటున్నాను, కుంకుమ పసుపు అంతా పెట్టుకొని. తర్వాత ఆవు నెయ్యిలో పువ్వొత్తులను డిప్ చేసుకొని నానబెట్టుకొని దాని మీద పెట్టుకుంటున్నాను నేను. ఆవు నెయ్యే యూస్ చేయండి, నువ్వుల నూనె యూస్ చేయకండి. ఈ పూజ ఉదయాన్నే చేయాలి. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే ఆ మహావిష్ణువుని, సాయంత్రం ఆ మహాదేవుణ్ణి పూజిస్తాం కాబట్టి ఉదయాన్నే ఈ పూజ చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటికి ఎల్లప్పుడూ ఉండాలి కాబట్టి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేనా ప్రాణింహం దీపేనా సందితే సర్వం తం దీపాం ప్రాణింహం అంటూ దీపాలు వెలిగించుకొని ఆ గడపకు నమస్కరించుకొని కర్పూర హారతి ఇచ్చి నైవేద్యం ఇచ్చి సమర్పించాలండి. తర్వాత ఈ కార్తీక మాసంలో ఉసిరికున్న విశిష్టత ఏ దానికి లేదండి. దీపదానం కానీ,
ఉసిరి దీపాలు వెలిగించడం కానీ, ఉసిరి తినడం కానీ ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షించి స్థిరంగా మన ఇంట్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ లక్కీ వస్తుంది. Thank you for watching more videos. Lucky Lady official.